నా పేరు ఎంఎన్ రావు, సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన వెంచర్ని మీకు ముందుకు తీసుకొస్తున్నాను. ఇది exactly Jangaon district collector office నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కుందరం విలేజ్ అని విలేజ్ దగ్గర డైమండ్ స్టోన్ సిటీ అని చెప్పి ఒక నలభై ఎకరాల ప్రాజెక్ట్ మాది. ఈ ప్రాజెక్ట్ని కూడా డిటిసిపి అప్రూవల్, రేరా అప్రూవల్ తోటి మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ వెంచర్ యొక్క ఉద్దేశం ఏంటంటే టోటల్ మేము శ్రీగంధం మొక్కలు అనేది వెంచర్ మొత్తంలో డెవలప్ చేస్తున్నాం మేము. అంటే ఇది డిటిసిపి అప్రూవల్ అయినా కూడా మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీ టైప్ మాకు ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. దీంట్లో మేము ఎమ్యూనిటీస్ వచ్చేసి కూడా ఎంటైర్ కాంపౌండ్ వాల్ ఇచ్చాము టోటల్. తర్వాత వచ్చేసి sixty forty thirty three feet B T roads ఇచ్చాము. మీరు చూస్తున్న రోడ్స్ కూడా ఇవి. దాని తర్వాత plantation, park development, electricity, underground drainage, ఇలా డిఫరెంట్గా మేము ఒక అద్భుతంగా డెవలప్మెంట్ కూడా ఇచ్చాము. దాంతోపాటుగా ఇందులో మీకు ప్లాట్ సైజెస్ కూడా వచ్చి one twenty square yards, one sixty five square yards ఉంటాయి. దీనిలో వచ్చేసి మీకు స్క్వేర్ యార్డ్ వచ్చి అంటే గజం వచ్చేసి మీకు ఐదు వేలు, అంటే నూట ఇరవై గజాలు ఆరు లక్షలకే వస్తుంది. ఎంటైర్ హైదరాబాద్ సరౌండింగ్లో ఆరు లక్షల ప్లాట్ ఎక్కడ మీకు లేదు. సో మా మా వెంచర్లో మేము అంత లో బడ్జెట్గా అన్ని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మా ఈ వెంచర్ని ముందుకు తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ అంతా చూడండి, డెవలప్మెంట్స్ కూడా ఎలా ఉంటాయి మీకు అర్థమైపోతుంది. సో ఇది ఏంటంటే ఫాస్ట్ బుకింగ్, బుకింగ్స్ కూడా చాలా స్పీడ్గా ఉన్నాయి ఇందులో. ఎందుకంటే లో బడ్జెట్ ప్రాజెక్ట్స్ మన సరౌండింగ్లో ఎక్కడా లేవు. మీకు కుందరం విలేజ్ ఆనుకునే విలేజ్ కూడా మీకు జస్ట్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ యొక్క వెంచర్ని మీరు అందరూ చూడండి. ప్రతి ఒక్కరు ఒక సైట్ తీసుకోవాలన్న ఆలోచన, ఒక ప్లాట్ కొనుక్కొని కల నెరవేర్చుకునే వాళ్ళ ప్రతి ఒక్కరు ఎవరైనా ఉంటారు. వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఆరు లక్షలకి నూట ఇరవై గజాల ప్లాట్ని తీసుకొచ్చాం. ఇందులో అద్భుతంగా శ్రీగంధం మొక్కలు కూడా ఇస్తున్నాం. పన్నెండు సంవత్సరాల కంపెనీ మెయింటైన్ చేస్తుంది ఇది. ప్రతి ప్లాట్కి శ్రీగంధం మొక్కలు వచ్చే విధంగా మేము మెయింటైన్ చేస్తున్నాం ఇందులో. సో ఈ వెంచర్ చూసి మీరందరూ ప్లాట్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ ప్లాట్సే ఉన్నాయి, చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి ఇందులో. ఎందుకంటే ఈ డెవలప్మెంట్స్ కూడా అలా ఉన్నాయి. వెంచర్ చూస్తే మటుకు ప్రతి ఒక్కరు మీరు మిస్ అవ్వరు. ఇందులో ఏదో ఒక ప్లాట్ కొనాలనే ఉంటారు మీరు. దయచేసి అందరూ ఒక విజిట్ చేసి ఒక మంచి ప్లాట్ బుక్ చేసుకోండి. బుక్ చేసుకొని ఒక సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని కోరుకుంటూ thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.